హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి నిన్న నైట్ అన్నమాట. అంటే మంగళవారం రోజు నైట్ చికెన్ కర్రీ చేసుకున్నాం అనమాట. చికెన్ కర్రీ అన్నము, వేడి వేడి అన్నము చికెన్ కర్రీ తింటుంటే అబ్బబ్బబ్బ టేస్ట్ అయితే సూపర్ సూపర్ ఉంది. అప్పుడప్పుడు ఇలాగా చికెన్ కర్రీ కూడా సండే రోజే కాకుండా ట్యూస్డే, థర్స్డే అలాగా తెచ్చుకొని తినండి. చికెను మటను బాగా తినాలి. ఇంకొకటి మర్చిపోకుండా మార్నింగ్ ఈవినింగ్ వాకింగ్ చేయాలి. ఇది మాత్రం కంపల్సరీ అన్నమాట. అలాగే తినే ఉంటే లావైపోతారు. బాగా తినండి, ఎక్సర్సైజ్ చేయండి, వాకింగ్ చేయండి, ఈజీ అయిపోతుంది అనమాట. Half an hour morning, half an hour evening, half an hour చేసినా చాలు. అలాగా లావు పెరగకుండా కరెక్ట్గా ఉంటారనమాట. ఓకే, ఈరోజు వీడియో ఇది వచ్చేసి మార్నింగ్ మార్నింగే చూడండి, ఇంకా పూర్తిగా తెల్లారలేదు, అప్పుడే మా ఇంటికి పక్షులు వచ్చేసినాయి. వచ్చి మాకు లేపుతాయి అన్నమాట. అలారం, లేయండి ఇంకా తెల్లగైపోయింది, మాకు ఫుడ్ పెట్టరా అని అడుగుతాయి. ఇదిగోండి ఇలాగా ఇంకా నైటే చేసి పడుకుంటాను వీళ్ళ కోసం చపాతీ డైలీ. ఒకవేళ కుదరకపోతే మార్నింగే చేసేస్తాను. 5:30 కల్లా రెడీ అయిపోవాలి, లేదంటే అరిచి గోల పెట్టేస్తాయి. చపాతీలు అయితే ఇలాగ తీసుకొచ్చి నీళ్ళు పెట్టేస్తాను ఫస్ట్ గిన్నెలో. వచ్చి నీళ్ళు తాగుతుంటాయి. అంత లోపల ఇలాగ ఫుడ్ తీసుకోపోయి పెడితే తినేసి కడుపు నిండా వెళ్ళిపోయి మళ్ళీ సాయంత్రం 4 గంటలకు వస్తాయి. ఇంకా మళ్ళీ 4 గంటలకి మళ్ళీ తీసుకోపోయి ఇస్తే తింటాయి అన్నమాట. ఇవి పక్షులు అలవాటు అయిపోయినవి చాలా ఏండ్ల నుండి ఇలాగా రోజు వస్తున్నాయి మా ఇంటికి. నాకు కూడా ఇష్టం అన్నమాట పక్షుల కోసము విసుక్కోను. ఈరోజు అబ్బా బేజారైపోతుందిలే అలా అనుకోను అనమాట. కంపల్సరీ చేస్తాను. ఒకవేళ ఎప్పుడన్నా కుదరకపోతే ఇవి వచ్చేసి మేరీ బిస్కెట్లు తింటాయి. ఇంకా గుడ్డ బిస్కెట్లు లాంటివి ఏమి తినవు, మేరీ బిస్కెట్లు ఓన్లీ. ఆ బిస్కెట్ ప్యాకెట్లన్నా తీసుకొచ్చి పెట్టేస్తాను అనమాట. అలాగా అలవాటైపోయినాయి. నాకు అనిపిస్తుంది ఇలా ఇవ్వడం వల్ల పక్షులకి ఎంతో మనకి దేవుడు సాయం చేస్తాడు. మన ప్రవర్తన బట్టి దేవుడు మమ్మల్ని కూడా బాగా చూసుకుంటాడు. మనలో మంచి ప్రవర్తన ఉండాలి, అది దేవునికి నచ్చుతుంది. కుళ్ళు అసూయ పెట్టుకొని ఇలాగా ఎంగిలి చేతితో కాకిని కూడా ఇదిలియరు అనే సామెత ఉంటుంది చూడండి. అలాగా ఉంటే దేవుడు మనకి ఏమిస్తాడు? మన దగ్గర మనసు ఉంటేనే మన ఎవరికైనా హెల్ప్ చేస్తుంటే దేవుడు మనకి హెల్ప్ చేస్తాడనే గట్టి నమ్మకం అన్నమాట. అదైతే నేను చాలా బలంగా నమ్ముతాను. ఎంత ఖర్చు కాదు, ఇలాగ మనం తినే దాంట్లోనే ఒక్క ముద్ద పెట్టేస్తే కూడా ఈ పక్షులకి ఎంత ఇంత కావాలన్నా ఒక్క ముద్ద పెట్టినా చాలు. అన్నము కలిపి, పప్పు అన్నము కలిపేసి కూడా ఒక ముద్ద పెట్టేసినా తినేస్తాయి అన్నమాట. ఇలాగ ఏదో ఒకటి పెట్టండి పక్షులకి. గింజలు ఇంట్లో ఎలాగో బియ్యం ఉంటాయి కదా, మీకు కొన్ని బియ్యము ఒక గిన్నెలో నీళ్ళు పెట్టేయండి, వాటరు వచ్చి తాగి ఆ గింజలు తిని వెళ్తాయి. ఎంత పుణ్యం వస్తుందో చూడండి, మంచిదన్నమాట. ఇలాగా ఎన్ని పక్షులు వచ్చినాయో చూడండి పొద్దున్నే. నాకు భలే ఇష్టం అన్నమాట. పొద్దున్నే నా డే ఇలాగ మొదలవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారండి?
బాయ్.
నేను కూడా చాలా బాగున్నా. ఈరోజు వచ్చేసి మీకు ఒకటి ఇన్ఫర్మేషన్ వీడియోనే, ఇది కూడా మీకు చెప్తాను చూడండి. మనము ఇంట్లోనే మంచిగా వర్క్ బ్లౌజులు అయితే చేసుకోవచ్చు. ఇదైతే నేను ఇలాగ లేస్ అయితే కుట్టాను కదా బ్లౌజ్కి, ఒకసారి వీడియో కూడా అప్లోడ్ చేశాను రండి, అప్పుడు చూడని వాళ్ళ కోసం ఇది చూపిస్తున్నాను. ఇది 100 రూపీస్ మీటర్ అనమాట. ఇలా కుట్టాను. ఇది చాలా బాగా లుక్ వచ్చింది బ్లౌజ్కి అయితే, ఎంత బాగుందంటే మీరు కూడా తెచ్చుకొని కుట్టుకోండి. బ్లౌజ్ చాలా బాగుంటుంది, రిచ్గా కనిపిస్తుంది. ఇంకా ఇది ప్లెయిన్గా ఉంది కదా, దానికోసం ఇదిగోండి ఇది తీసుకొచ్చాను. అక్కడక్కడ ఇలాగా గమ్ముతోటిగా అతికించేసుకోండి, మంచిగా వర్క్ బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. మనమే ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇదిగోండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇంకా ఇదైతే ఏ శారీ పైకైనా మ్యాచ్ అయిపోతుంది, కట్టుకోవచ్చు. అందుకని మీకు చూపిస్తే మీకు కూడా బాగా హెల్ప్ అవుతుంది అని చెప్పేసి ఇది చేతితోనే కుట్టాలన్నమాట. తొందరగానే అయిపోతుంది, మరీ లేట్ ఏం కాదు. ఇంకా ఇది బాగుంది కాబట్టి సరే ఇంకా కొన్ని తీసుకొచ్చాను లేసులు, మీకు చూపిద్దాము. అప్పుడు తెచ్చినప్పుడేమో చాలా మంచి క్వాలిటీ 100 రూపీస్ మీటర్ ఇచ్చారు. ఇప్పుడైతే కొద్దిగా క్వాలిటీ తగ్గింది, అంత లుక్ లేదు, సైజ్ కూడా కొంచెం చిన్నగా వచ్చింది. ఇది వచ్చేసి 80 రూపీస్ మీటర్ ఇచ్చారు చూడండి, ఇదిగోండి 80 రూపీస్ మీటరు. ఇది ఇంత ఈ బ్లౌజ్కి వచ్చిన లేస్ అంత లుక్ లేదు. ఇది ఎంత బాగుంది చూడండి, ఇది 100 రూపీస్. ఇక్కడ కూడా స్టోన్స్ వచ్చినాయి, చాలా బాగుంది. ఇదైతే ఎంత రిచ్గా కనిపిస్తుందంటే, సరే మీకు కూడా
చెప్తే మీరు కూడా తెచ్చుకొని ఇలాగ కుట్టుకుంటారు. ఎంతో లుక్ ఉంటుంది. ఏ శారీ పైకైనా వేసుకోండి. ఒకటి గోల్డ్ కలర్ కుట్టుకొని. ఇదిగోండి, ఇది వచ్చేసి 80 రూపీస్ మీటర్ ఇచ్చారనమాట. ఇది ఇంకా ఇక్కడైతే ఏం స్టోన్స్ రాలేదు, ఇలాగా ఉందన్నమాట. ఇది మిషన్ కుట్టు వేసుకోండి, ఇక్కడ ఈ సైడ్కి మాత్రమే చేతి కుట్టు వేసుకోండి. ఇది కూడా కుట్టుకోండి, ఎందుకంటే ఇంకా మీరు డిజైన్ బ్లౌజులు వేసుకోవాలి బయట అంటే చాలా రేట్లు, దాని బదులు ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది కూడా కొనుక్కొచ్చాను. ఇవి ఎక్కువ రేటు పడదులేండి. ఇవి వచ్చేసి 20 రూపీస్, ఇది 20 రూపీస్ అంతే. ఇంకా ఇది కూడా అంతే తక్కువనే పడింది, ఎంతనో లేదులేండి. ఇది కూడా 35 ఏమో పడింది అంతే. ఇదిగోండి, అంటే దీనిపైన ఉన్న రేట్ ఇవ్వరు కదా, కొంచెం తగ్గించిస్తారు. చాలా తొందరగా అయిపోతుంది అనమాట డిజైన్ బ్లౌజ్. ఇంకా ఇవి తీసుకొచ్చాను అనమాట లేసులు. ఇదిగోండి, ఇది చేయితో కుట్టుకోవాలి కాదు, ఇది మిషన్ కుట్టు వేసుకోవచ్చు. తొందరగా అయిపోతుంది ఇంకా మిషన్ పైన అంటే. ఇది మాత్రమే ఇంకా చేయితో కుట్టుకోవాలి, ఎందుకంటే ఇంకా మిషన్ పైన రాదు, చేయితో కుట్టుకోండి. ఇంకా ఇట్లాంటివన్నీ మిషన్తో కుట్టుకోవచ్చు. చూడండి, ఇది ఒక డిజైను, ఇది ఒక డిజైను, ఇది వచ్చేసి మల్టీ కలరు. ఇదిగోండి, ఇది ఒక మల్టీ కలర్ అన్నమాట. తెచ్చుకొని కుట్టుకోండి బ్లౌజులకి. బ్లౌజులు అయితే ప్లెయిన్ కాకుండా ఏదో ఒకటి సింపుల్గా కనిపిస్తాయి, మరీ హెవీ వర్క్ కాకుండా సింపుల్గా వేసుకోండి. ఇంకా చాలా లుక్ వస్తాయి బ్లౌజులకి. బయటికి వెళ్ళేటప్పుడు ఎంత బాగుంది బ్లౌజు, నువ్వే చేసుకున్నావా వర్క్ లేదంటే చేయించావా అని చెప్పి అడుగుతారు చూడండి, అంత బాగుంది. ఇది ఒక్కటి చెప్దామని చెప్పేసి వీడియో అయితే చేశాను. ఇంకొకటి కొంతమంది ఒకటి డౌట్ అడిగారు, అది చూపిస్తాను చూడండి. ఇది ఏమిటిది అని అడిగారు. ఇది వచ్చేసి ఇదిగోండి, ఇది ఇలా ఉంటుంది, స్టోన్స్ లాగా ఉంటుంది అనమాట. పెన్నం పైన మనం చపాతీ చేసుకున్న పెన్నం పైన కొంచెం సిమ్లో పెట్టి మీరు దోరగా వేయించుకోండి. ఇది కొద్దిగా ఇదవుతుంది అనమాట, ఇలా గట్టిగా కాకుండా కొంచెము ఫ్రై అయిన తర్వాత కొంచెం ఉబ్బుతుంది అనమాట. ఇలా గట్టిగా ఉండదు, కొంచెం ఉబ్బుతుంది. నీళ్ళలో నానబెట్టేసి టేస్ట్ అయితే ఏమి ఉండదు, తీయగా ఉండదు, ఉప్పు ఉప్పుగా ఉండదు, ఏం టేస్ట్ ఉండదు. ఊరికే అలా నోట్లో స్పూన్ తోటిగా కరిగిన తర్వాత నోట్లో వేసుకోవడమే. ఇలా తినడం వల్ల ఇది వచ్చేసి జాయింట్లకి చాలా మంచిది అనమాట, బెనిఫిట్. ఇక్కడ జాయింట్లు ఉంటాయి కదా, నొప్పి ఉండవు, ఏమి మోకాలు నొప్పులు రావు అసలు. ఇంకా ఎంత బలంగా ఉంటుందంటే నాకు ఇది చాలా ఏండ్ల క్రితము మా ఫ్రెండ్ చెప్పింది అనమాట, తను ఇలాగ షాపులో దొరుకుతుంది చూడు, ఇవి తెచ్చుకొని డ్రై ఫ్రూట్స్తో కలిపి చిన్న లడ్లు చేసుకొని రోజుకు ఒకటి రెండు అలాగా తిను, మంచిది హెల్త్కి అని చెప్పేసి. డ్రై ఫ్రూట్స్ అన్నీ చిన్న చిన్నగా కట్ చేసి ఇది పెన్నం పైన వేయించి కొంచెం బెల్లం వేసి లడ్లు లాగా చేసి స్టోర్ చేసి పెట్టుకోవడమే. ఆ వీడియో కూడా ఒకటి ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇది కొద్దిగా అలా కాకపోయినా రోజు ఒక స్పూను నానబెట్టేసి నీళ్ళలో తినేయండి. గోంద్ అంటారు, ఇంకా హిందూలో ఏమంటారు తెలుగులో నాకైతే తెలీదు, మేమైతే గోంద్ అంటాం. ఇదిగోండి ఇలాగా ఉంటుంది. ఇది డిమార్ట్లో దొరుకుతుంది చూడండి, 50 రూపీసే అంతే. చాలా మంచిది. నేను తెచ్చుకొని నెలకు ఒకటి ప్యాకెట్ తెచ్చుకుంటా. ఎప్పుడు డైలీ అనేది కాకుండా ఎప్పుడన్నా గుర్తొచ్చినప్పుడల్లా నేనైతే ఇంకా ఫ్రై చేయను, ఏం చేయను, ఇలాగే డైరెక్ట్గా నోట్లో వేసుకుంటాను. ఇలా చప్పరిస్తూ ఉంటాను, ఇంకా అట్లాగే మింగేస్తాను. చాలా మంచిది చూడండి ఇది. చాలామందికి మెడల నొప్పులు ఉంటాయి, ఇక్కడ జాయింట్ పెయిన్స్ ఉంటాయి, మోకాళ్ళ నొప్పులు ఉంటాయి. ఇది వాడి చూడండి. ఏమన్నా అంటే రాకముందుకే తినడం చాలా మంచిది హెల్త్కి. ఇంకా వచ్చిన తర్వాత ట్యాబ్లెట్లే వాడాల్సి వస్తుంది. తగ్గుతుందో లేదో మళ్ళీ నాకైతే ఐడియా లేదు. మీరు వాడమన్నారు కాబట్టి వాడాము, మాకైతే ఏం తగ్గలేదంటే నేను ఏం చెయ్యలేను. నేనైతే చాలా ఏళ్ళ నుండి తింటున్నాను కాబట్టి నాకైతే ఇప్పటి వరకు ఏం జాయింట్ పెయిన్స్ అట్లా అవి మిషన్ కూడా కుడుతుంటాను. ఇదిగోండి మిషన్, నా మిషన్, ఇదిగోండి మిషన్ కూడా కుడుతుంటాను. ఇంకా మెడల నొప్పులు, మోకాళ్ళ నొప్పులు అట్లాంటివి ఏమీ అయితే లేవు. ఇలాగ చిట్కాలు అయితే పాటిస్తుంటాను. ఇంకా ఎండాకాలం వచ్చేసింది కాబట్టి పొద్దున్న పక్షులకి ఒక గిన్నెలో నీళ్ళు పెట్టండి. మళ్ళీ మధ్యాహ్నం అలాగా వేడైపోయింటే ఆ నీళ్ళు పారబోసేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో లేదంటే కుండలో నీళ్ళు మళ్ళీ ఒకసారి వేసిరండి. డైలీ నీళ్ళు అయితే పెట్టడం మర్చిపోద్దండి. ఎండలు అయితే ఇప్పుడు చాలా ఎండలు ఉన్నాయి కాబట్టి పక్షులు పాపం నీళ్ళ కోసము చూస్తుంటాయి, ఎక్కడ నీళ్ళు ఉన్నాయి అని చెప్పేసి. డైలీ ఒక గిన్నెలో నీళ్ళు అయితే పెట్టండి. మార్నింగ్ మధ్యాహ్నం కూడా మీరు భోంచేసేటప్పుడు మర్చిపోకుండా కొన్ని ఫ్రిడ్జ్లో నీళ్ళు తీసుకుపోయి చల్ల నీళ్ళు గిన్నెలో వేసిరండి, తాగుతాయి. వీలైతే అలాగే బియ్యం కూడా వేయండి కొన్ని, పక్షులకి మంచిదన్నమాట పెట్టడం వల్ల. ఓకే అండి, ఈరోజుకి ఇదే నా వీడియో. రేపు మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Bye. Subscribe Syed Gemini channel.